Tirupati deputy mayor ఎవరు? మరికొద్దిసేపట్లోనే తేలిపోబోతోంది ఫలితం. ఇక ఇప్పటికే పోలీసుల భద్రత నడుమ వైసీపీ సభ్యులందరూ ఎస్వి యూనివర్సిటీలోని సెనేట్ హాల్కు చేరుకున్నారు. ఎంపీ గురుమూర్తి నేతృత్వంలో ఎస్వీయు సెనేట్ హాల్కు వచ్చారు వైసీపీ మద్దతుదారులు. మనం చూస్తున్నాం బస్సులో నేరుగా డైరెక్ట్ టైంకి ఇక సెనేట్ హాల్కి వచ్చిన వస్తున్న వైసీపీ సభ్యుల్ని. Mayor Sirisha, Y C P deputy mayor అభ్యర్థి లడ్డూ భాస్కర్తో పాటు ఇరవై రెండు మంది వైసీపీ మద్దతుదారులు ఎస్వీయు సెనేట్ హాల్కు వచ్చారు. ఓటు హక్కు ఉన్న వాళ్ళను మాత్రమే లోపలికి పంపిస్తున్నారు అధికారులు. ఇక నిన్న రాత్రి జరిగిన ఘర్షణ నేపథ్యంలో ఎస్వీయు సెనేట్ హాల్ దగ్గర భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు పోలీసులు. ఇక వైసీపీ వాళ్ళని ఇక రక్షించాలి, రక్షణ కల్పించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో మనం విజువల్స్లో చూస్తున్నాం. పోలీసుల భద్రత నడుమ వైసీపీ సభ్యులందరూ ఎస్వీలోని సెనేట్ హాల్కి వస్తున్నారు. తిరుపతిలో ఇప్పటికే థర్టీ పోలీస్ యాక్ట్ అమలవుతోంది. అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా విధించి ఆంక్షలు అమలు చేస్తున్నారు. ఎందుకంటే నిన్న వైసీపీ టీడీపీ వర్గాల మధ్య ఘర్షణ జరిగిన నేపథ్యంలో ఇవాళ మనం వీడియోలో చూస్తున్నాం. ఇప్పుడే ఎస్వి యూనివర్సిటీ సెనేట్ హాల్కి చేరుకున్నారు వైసీపీ సభ్యులందరూ. Mayor Sirisha, Y C P deputy mayor అభ్యర్థి లడ్డూ భాస్కర్తో పాటు ఇరవై రెండు మంది వైసీపీ మద్దతుదారులు ఎస్వీయు సెనేట్ హాల్కు వస్తున్న దృశ్యం మనం చూస్తున్నాం. మరికొద్ది సేపట్లోనే తిరుపతి డిప్యూటీ మేయర్ ఎవరు అది తేలిపోబోతోంది, ఫలితం రాబోతోంది.